Welcome to Wild Wolf. Senior journalist CS Rao గారు ప్రస్తుతం మనతోటి ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
జీరో కరప్షన్ అంటూ చంద్రబాబు నాయుడు గారి వర్డ్స్ మీరు సమర్థిస్తారా? అది పాసిబుల్ అవుతుందంటారా?
అది వినడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంది, చాలా తీయగా ఉంది.
ఎస్.
కానీ ఇది సాధ్యమా అని అంటే కనుక $1 మిలియన్ ప్రశ్న.
ఎస్.
అవినీతి రహిత పాలన చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క కాన్సెప్ట్. చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా అనుకుంటే చేస్తారు అనే నమ్మకం కూడా ఉంది ప్రజలకి.
Yes sir.
కానీ ఇది చేయగలరా, ఇది కేవలం నినాదం వరకు పరిమితమా అనేటువంటి చర్చ మొదలైంది. ఎందుకనంటే ఆయనే ఈ మధ్యకాలంలో 2 రోజుల క్రితం ఒక రివ్యూ మీటింగ్లో జీరో కరప్షన్ తోటి పరిపాలన ఉండాలి అని చెప్పి చెప్పారు.
ఎస్. అంటే ఏ విధంగా సార్ ఒక్కసారి?
ఏలా ఆయన కాన్సెప్ట్ ఏంటంటే, టెక్నాలజీ బాగా హై హ్యాండ్ టెక్నాలజీ వచ్చేసింది, పరిపాలన ఇప్పుడు అంతా కూడా వాట్సాప్ పరిపాలన దాదాపు 300 సర్వీసులను అందిస్తున్నాము.
ఓకే.
కాబట్టి టెక్నాలజీని ఇంకా ఎక్కువగా ఉపయోగించుకొని రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వస్తుంది.
ఓకే.
కాబట్టి మొత్తం టెక్నాలజీతోటే చేస్తున్నప్పుడు కరప్షన్ అనేది ఉండదు. సో జీరో కరప్షన్ తోటి పరిపాలన ఉండాలి అనేది ఆయన కాన్సెప్ట్.
ఓకే.
కానీ ఇప్పుడు కొంతమంది ఉద్యోగులు
Yes.
Corruption చేయకుండా ఉండలేరు. వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు నీతి నిజాయితీగా పనిచేసేటువంటి ఉద్యోగులని.
ఓకే.
చాలా తక్కువ మంది ఉంటారు నీతి నిజాయితీలతోటి పనిచేసేటువంటి ఉద్యోగులు. వాళ్ళకి బేసికల్గా మైండ్ సెట్ మారాలి. ఈ మైండ్ సెట్ మారితేనే కరప్షన్కి దూరంగా ఉంటారు.
Yes.
అలా కాకుండా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ఉద్యోగులు ఉన్నారండి కొంతమంది.
Yes sir.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేజర్గా కొంతమంది బ్యూరోక్రాట్స్, తర్వాత గ్రూప్ 1 ఆఫీసర్స్, సరే కింద లేయర్లో ఎంఆర్ఓలు ఆర్డీఓలు కొంతమంది వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా చాలా వరకు 100 కోట్లు దాటిపోయారు చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా. మరీ బ్యూరోక్రాట్స్ లెవెల్లో హై కరప్షన్ అయిపోయింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించేసి వాటిని ఇండస్ట్రీస్టుల దగ్గర పెడుతున్నారు, కాంట్రాక్టర్స్ దగ్గర పెడుతున్నారు.
ఓకే.
అదే కాంట్రాక్టర్లు మళ్ళీ ప్రభుత్వ వర్కులు చేస్తుంటారు.
Yes.
వాళ్ళు చేసినా చేయకపోయినా నాణ్యంగా ఆ పనులకి బిల్లులు చేస్తారు వీళ్ళు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనులు చేసినట్టు చేయకుండానే బిల్లులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఆ బిల్లులకి డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. 150 కోట్ల రూపాయలు ఇచ్చారనేది ఒక న్యూస్ కూడా మనం చూసాం.
పులివెందుల నియోజకవర్గంలో అసలు రోడ్లే వేయకుండా వేసినట్టు బిల్లులు చేస్తే ఆ బిల్లులకి డబ్బులు ఇచ్చారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేది కూడా మనం విన్నాం న్యూస్.
ఓకే.
ఇది ఎలా సాధ్యం అనంటే అధికారులకి కాంట్రాక్టులకి మధ్య పెనవేసుకున్నటువంటి అవినీతి బంధం.
ఓకే.
ఈ అవినీతి బంధం అంత ఈజీగా పోదు.
Yes sir. అది ఒకవేళ అలా చేసిన నెక్స్ట్ ప్రభుత్వం వస్తే బయటకు వస్తుంది అని కూడా ఉండదంటారా అట్లేమన్నా?
ప్రభుత్వం వచ్చినా కానీ అధికారులు ఆ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తారు, అదే కాంట్రాక్టర్లు ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి, కాంట్రాక్టర్లు మారారా? అధికారులు మారారా?
లేదు.
మారలేదుగా.
ఎస్.
వాళ్ళ బంధాలు అయితే అలా ఉన్నాయిగా. ఆ బంధాల్ని ఛేదించడం అనేది అంత సాధ్యం కాదండి.
ఓకే.
అందుకే చంద్రబాబు నాయుడు గారు జీరో కరప్షన్ అని చెప్పినప్పటికీ కూడా, ఎంత టెక్నాలజీని పరిపాలనలో అనుసంధానించినప్పటికీ కూడా అంత ఈజీగా కరప్షన్ పోదు, జీరో కరప్షన్ పోదు.
ఓకే.
2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారుగా విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి. అప్పుడు కూడా ఆయన అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో కరప్షన్ 2 డిజిట్స్ దాటింది, తగ్గించండి, కరప్షన్ తగ్గాలి తగ్గాలి తగ్గాలని చెప్తూనే ఉన్నారు. కానీ తగ్గలేదుగా. ఇప్పుడు మళ్ళీ అదే చెప్తున్నారు, జీరో కరప్షన్కి వెళ్ళిపోవాలి మనం, కరప్షన్ లేకుండా అవినీతి రహిత పాలనను అందించాలి మనం అని చెప్పి చెప్తున్నారు ఆయన.
ఓకే.
కానీ ఎంతమంది మారుంటారు? బేసికల్గా వాళ్ళ మైండ్ సెట్ మారాలి, ఉద్యోగులకు సంబంధించిన మైండ్ సెట్ మారాలి.
Yes.
కొంతమంది ఉద్యోగులు పీడించుకు తింటారు జలగల మాదిరిగా జనాల మీద పడి.
Yes sir. అవును.
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు. యాక్చువల్గా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ప్రతి సంవత్సరం వాళ్ళ ఆస్తులను ప్రకటించాలి ఉద్యోగులు.
ఎస్ సార్. మనం రీసెంట్గా కొన్ని చోట్ల చూసుకుంటే ఒక్కొక్కరి దగ్గర ఇన్ని కోట్లు బయటపడ్డాయి, అన్ని కోట్లు బయటపడ్డాయి అని.
ఏసీబీ వాళ్ళు రైడ్ చేస్తే మామూలు ఉద్యోగ దగ్గర కూడా కొన్ని వందల కోట్లు బయటపడుతున్నాయి కదా,
సో ఎస్ సార్. ఎస్. అసలు ఇవన్నీ కలెక్ట్ చేస్తే ఏపీకి ఉన్న అప్పులు కూడా పోయేటట్లు ఉన్నాయి కదా సార్.
అప్పులు పోయి డబ్బులు కూడా మిగులుతాయి ఇంకా.
Yes sir.
కానీ అది చేయాలి కదా.
ఎస్.
అది చేసేటువంటి సాహసం, ఆ ధైర్యం ఏ ప్రభుత్వాలకు ఉండవు. ప్రభుత్వ ఉద్యోగుల్ని కాదని పాలకులు నిర్ణయాలు తీసుకునేటువంటి సాహసం చేయరు. అందుకే కరప్షన్ పెరిగిపోతుంది.
ఓకే.
కరప్షన్ ఏ స్థాయిలో పెరిగిపోతుందంటే దాదాపుగా సంపద సమాజంలో ఉండేది ఆ ఉద్యోగుల దగ్గరికి, కాంట్రాక్టర్ల దగ్గరికి, పొలిటీషియన్స్ దగ్గరికి, కొంతమంది దగ్గరికి లిమిటెడ్గా వెళ్ళిపోతుంది మొత్తం డబ్బులు.
ఓకే.
అందరికీ కావాల్సినటువంటి సంపద ఒక 10% 15% పీపుల్ దగ్గర ఉండిపోతుంది.
ఓకే.
ఇది డేంజర్ అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అందుకే కరప్షన్ లేకుండా మీరు పరిపాలన చేయండి, విధులు నిర్వహించండి అని చెప్తున్నారు. ఇక్కడ మార్పు రావాల్సింది ఉద్యోగుల్లో, అలాగే రాజకీయ నాయకుల్లో.
ఎస్.
ఎలా వస్తుంది మార్పు అంటే, చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రభుత్వ సలహాదారుగా తీసుకున్నారు. ఆయన డ్యూటీస్ ఏంటి? స్కూల్స్లో పిల్లలకి వాళ్ళకి సాంప్రదాయాలు, సంస్కృతి, నైతిక విలువలు వీటి గురించి చెప్పడానికి ఆయన్ని సలహాదారుగా పెట్టుకున్నారు.
ఓకే.
వాళ్ళకంటే కూడా ఉద్యోగులకి క్లాసులు పెట్టించాలి, ఆధ్యాత్మిక బోధన కలిగించాలి. అవినీతికి పాల్పడితే మీ జన్మ ఎలా ఉంటుంది, మీ జీవితం ఎలా ఉంటుంది, మీరు ఏ విధంగా కర్మ సిద్ధాంతం ప్రకారం మీరు శిక్షించబడతారు, ప్రకృతి మిమ్మల్ని ఏ విధంగా శిక్షిస్తుంది, మీరు కరప్షన్ చేస్తే మీ పిల్లలు భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ మీ పిల్లలు తప్పించుకున్నా కానీ మీ మనవళ్ళో మనవరాల్లో ఏ విధంగా దెబ్బతింటారు, ఆధ్యాత్మికం ఏం చెబుతుంది పురాణాల్లో వేదాల్లో అనేది చాగంటి కోటేశ్వరరావు చేత వీళ్ళకి క్లాసులు ఇప్పించాలి.
పాసిబుల్ అవుతుందంటారా సార్ అసలు?
మారే వాళ్ళు కొంతమంది అన్నా మారుతారు.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ వచ్చింది, ఆర్డీఓల బదిలీల్లో ఒక ఐఏఎస్ సతీమణి కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేసిందంట.
అవునా సార్? ఓకే.
న్యూస్ వచ్చింది కదా ఏపీలో.
ఎస్.
ఆర్డీఓల బదిలీల్లో అంటే రెవెన్యూ శాఖలో ఆర్డీఓల బదిలీల్లో ఒక ఐఏఎస్కి సంబంధించినటువంటి సతీమణి ఒక పెద్ద కౌంటర్ తెలిసి విజయవాడలో కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిందంట.
ఎస్.
కనీసం ఈ ఆధ్యాత్మిక బోధనలు చాగంటి కోటేశ్వరరావు గారి చేత ఈ ఉద్యోగులకి కుటుంబ సమేతంగా హాజరు కావాలని చెప్పి విధిగా పెడితే, నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో పెడితే కనీసం కొంతమంది అన్న మారుతారుగా.
ఎస్.
అరే మనం కరప్షన్ చేస్తే మన పిల్లలు, మన భవిష్యత్తు, లేదంటే మన నెక్స్ట్ తరం అయినా కానీ శిక్షించబడుతుందంట, వేదాలు తర్వాత పురాణాలు చెప్తున్నాయి అని చెప్పి అట్లీస్ట్ ఆ భయం అన్న ఉంటుందిగా.
ఎస్.
నెక్స్ట్ జనరేషన్ పాడైపోతుందనే భయం అన్న ఉంటుందిగా. అక్కడి నుంచి ఏమన్నా మార్పు వస్తుందేమో అనేది ఒకటి.
Yes.
రెండు, ఉద్యోగ సంఘాలు ఉన్నాయండి. ఈ ఉద్యోగ సంఘాలు ఏం చేస్తున్నాయి? నేను కాక మొన్న నేను చూసా, మాకు 3 డిఎల్ పెండింగ్ ఉన్నాయి, మాకు 3 డిఎల్ కావాలి, మాకు పిఆర్సీ ఇవ్వాలి, మాకు పాత బకాయిలు ఇవ్వాలి, మాకు పెన్షన్స్ ఇవ్వాలి, 1వ తారీఖు జీతాలు కావాలి, కానీ వర్కింగ్ అవర్స్ తగ్గించాలి, ఇలాంటి డిమాండ్స్ తోటి ప్రభుత్వాన్ని ఇరుకుని పెడుతుంటాయి ఎప్పటికప్పుడు.
అవును.
వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ఉద్యోగులకి ఒక మ్యాండేటరీ ఉంటుందండి, మార్గదర్శకాలు ఉంటాయి, వీటిని తెలియజేయాలి.
ఎస్.
వాళ్ళు మీటింగులు పెట్టుకుని ఏం చేయాలంటే, బాబు మనం ఉద్యోగంలో చేరేటప్పుడు ఒక ప్రమాణ పత్రం రాస్తాము, సంతకం పెడతాము, దాంట్లో కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, కరప్షన్కి పాల్పడము అనేది ప్రజాసేవ కోసమే నేను ఉద్యోగం చేస్తాం, ఈ ఉద్యోగం ప్రజాసేవ కోసమే అనేది ఉంటాయి, మార్గదర్శకాలు చాలా ఉంటాయి అని ఈ మార్గదర్శకాలు వాళ్ళకి తెలియజేయాలి. తెలియజేసి కరప్షన్కి దూరంగా ఉండాలి అని చెప్పి వాళ్ళు చెప్పాలి.
ఓకే.
అలాగే ఎవరెవరి జీతాలు ఎంత అనేది ఆఫీసుల్లో Display చేయాలి.
Yes.
వాళ్ళ జీతాలు ఎవరెవరికి ఎంత ఉందనేది డిస్ప్లే చేయాలి. డిస్ప్లే చేస్తే చూసినటువంటి వాళ్ళు ఇతని జీతం 1,00,000 ఉంది, 1,50,000 ఉంది, లేదా 2 లక్షలు ఉంది, ఇతను కరప్షన్, ఇతను అవినీతి డబ్బులు అడుగుతున్నాడు అనేది చూస్తే కొంతమందికి ఇంత జీతం తీసుకుంటే ఇతనికి ఎందుకు అవినీతి సొమ్ము ఎందుకు ఇవ్వాలి అని చెప్పి తిరగబడతారు ప్రజలు.
Yes. Yes. అవును.
ప్రజలు తిరగబడాలి ఒకటి. రెండు, ఉద్యోగ సంఘ నేతలు కేవలం హక్కుల కోసమే కాదు బాధ్యతలను కూడా గుర్తు చేస్తూ వాళ్ళ క్లాసు తీసుకోవాలి, మీటింగులు పెట్టాలి.
ఎస్.
మూడు, చాగంటి కోటేశ్వరరావు గారి లాంటి వాళ్ళ చేత ఆధ్యాత్మిక ప్రబోధనలు చేయించాలి, ప్రవచనాలు చెప్పించాలి వీళ్ళకి. నాలుగు, సాంకేతిక పరిజ్ఞానం ఏదైతే ఉందో ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని విస్తృతంగా వాడాలి, అన్నిట్లో వాడాలి.
ఓకే.
ఐదు, మనకి ఏసీబీ ఉంది, దానికి స్వయం ప్రతిపత్తి కల్పించేసి ఎవరైతే కరప్షన్ చేశారో వాళ్ళందరినీ లోపలేయాలి. ఆరు, కరప్షన్ చేసినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు సస్పెన్షన్ ఒకటే, అటు కాకుండా డిస్మిస్ చేయాలి, ఇంకా అసలు టెర్మినేట్ చేయాలి, ఉద్యోగంలో ఈయన ఉండకూడదు అనేది టెర్మినేట్ చేయాలి. ఇవి కనుక చేయగలిగితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో జీరో కరప్షను, అది కొంతవరకు సాధ్యమైంది, పూర్తిగా కూడా కాదు, అప్పటికి కూడా కొంతవరకు సాధ్యమయ్యే అవకాశం ఉంది.